ఇండియాకి ఇరవై ట్రిలియన్ నికర విలువైన చమురు వనరు అండమాన్ సముద్రంలో కనుగొనబడింది. ఇండియా చరిత్రలోనే ఎప్పుడు జరగని విషయం ఒకటి ఇప్పుడు జరిగింది. ఒక్కసారిగా భారత ప్రభుత్వం తలపడే అవసరం లేకుండా అండమాన్ సముద్రం కింద భూముల్లో ఇరవై ట్రిలియన్ విలువైన చమురు నిల్వలు దొరికాయి. ఇది ఎంత పెద్ద విషయం అంటే గయానా దేశానికి కూడా రెండు వేల పదిహేనులో ఇలా దొరికింది. ఇప్పుడు వాళ్ళ దేశం ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన దేశంగా మారింది. ఇప్పుడు అలాంటి అవకాశం భారత్కు వచ్చింది. ఏమిటి వివరాలు, ఏమవుతుంది ఇప్పుడు వీడియో అంతా చూద్దాం. ఈ చమురు వనరులు అండమాన్ నికోబార్ ద్వీప సముద్ర పరిధిలో ముఖ్యంగా బంగాళాఖాతానికి సౌత్ ఈస్ట్ వైపు ప్రాంతంలో కనుగొనబడ్డాయి. ఇక్కడ సముద్రం లోతు వెయ్యి మీటర్లకు పైన ఉంది. దీన్ని డీప్ వాటర్ బేసిన్ అంటారు. Indian Oil and Natural Gas Corporation, Geological Survey of India కలిసి గత రెండు సంవత్సరాలుగా రీసెర్చ్ చేసి ఈ మెగా రిజర్వ్ను కనుగొన్నారు. ఇరవై ట్రిలియన్ అంటే పదహారు వందల లక్షల కోట్లు. ఇది ఇండియాలోనే అన్ని ప్రభుత్వ రంగాలు కలిపిన, రిజర్వ్ బ్యాంక్ అన్ని బ్యాంకులలో ఉన్న డబ్బుతో కలిపినా కూడా అందుకోలేని మొత్తమే. ఇది ఇండియాకి యాభై సంవత్సరాల పాటు చమురు సరఫరా కావచ్చు. అంతేకాదు, ఇది ఎగుమతులు పెంచి డాలర్ మీద ఆధారాన్ని తగ్గించి దేశాన్ని శక్తివంతమైన ఎకనామీగా మార్చే ఛాన్స్ కూడా ఉంది. రెండు వేల పదిహేనులో దక్షిణ అమెరికాలోని చిన్న దేశం గయానాకి అలాంటి చమురు వనరులు దొరికాయి. ఒకప్పుడు పేద దేశంగా ఉన్న గయానా ఇప్పుడు ప్రతి సంవత్సరంలో సిక్స్టీ పర్సెంట్ జీడిపి వృద్ధి నమోదు చేస్తుంది. ఎగుమతుల ద్వారా బిలియన్ల డాలర్లు సంపాదిస్తుంది. ఇప్పుడు అటువంటి ఛాన్స్ ఇండియాకి దక్కడం గొప్ప అవకాశం, గొప్ప విజయం. అయితే ఇది అంత తేలికైన పని కాదు. చమురు తవ్వడం అంటే చాలా పెద్ద వ్యయం, అధునాతన సాంకేతికత కావాలి, ఇంకా ఎకోలాజికల్ హాని కూడా జరగకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. ఒకవేళ దీన్ని ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చినా దేశానికి తగిన లాభాలు రావాలంటే కఠినమైన ఒప్పందాలు రావాలి. విపరీతమైన నీటి లోతులో తవ్వకాలు చేయడం అంటే పెద్ద సవాల్. ప్రస్తుతం ఓఎన్జీసీ, భారత ప్రభుత్వం ఈ డిస్కవరీని పరీక్షించి తదుపరి స్టెప్స్ ప్లాన్ చేస్తుంది. విదేశీ కంపెనీల సహకారం తీసుకోవాలా లేక దేశీయంగా మాత్రమే అభివృద్ధి చేయాలా అనే దానిపై చర్చలు జరుగుతున్నాయి. విమానయానం, డిఫెన్స్, ఆటోమొబైల్ పరిశ్రమలకి ఇది బహుళ ప్రయోజనాలను కలిగించబోతుంది. అంతర్జాతీయంగా ఇంధన ధరలపై భారత్ ఆధిపత్యం చూపే అవకాశం ఉంది. ఈ చమురు వలన రూపాయి విలువ బలపడే అవకాశం, విదేశీ మారక ద్రవ్య నిల్వలు పెరుగుతాయి, భారత్ పెట్రోలియం కంపెనీల షేర్ల ధరలు బాగా పెరుగుతాయి, నిరుద్యోగానికి పరిష్కారం, వేలాది ఉద్యోగ అవకాశాలు, పేదరికాన్ని తగ్గించగలిగే గొప్ప అవకాశంగా మారుతుంది. ఇది భారత్ను ఆయిల్ ఎకనామిక్గా మార్చగలిగితే చారిత్రాత్మక అవకాశం. చాలా సంవత్సరాలుగా భారత్ విదేశాల నుంచి చమురు దిగుమతులు చేస్తుంది. ఇప్పుడు మన దగ్గర చమురు ఉంటే మన దేశం ప్రపంచాన్ని సరఫరా చేసే స్థితికి రాగలదు. ఇది కేవలం సంపద కాదు, ఇది భవిష్యత్తు శక్తి ఆధిపత్యానికి దారితీసే మార్గం. మీ అభిప్రాయం ఏమంటారు? ఇది నిజంగా భారత్ను సూపర్ పవర్గా మార్చగలదు? కామెంట్లో తప్పకుండా రాయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.